ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ కూడా చట్టం తీసుకొచ్చారు. అయితే ఇది ఈరోజు రేపు జీవో వస్తుందన్నారు. ఆ టీచర్స్ను వాళ్ళ యూనియన్స్తో మాట్లాడి జీవోను రిలీజ్ చేస్తామన్నారు. కానీ ఈరోజు మేము గతంలో కూడా చెప్పాము, ఎందుకంటే ఇప్పుడు డిజబిలిటీ కానీ వాళ్ళకు ఉన్న వాళ్ళకు 40% ఉండే వాళ్ళకు ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఉండాలని, కంప్లీట్గా బ్లైండ్ ఉన్న వాళ్ళు కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీలో వాళ్ళు ఉండాలని, వాళ్ళు విల్లింగ్ మేరకే వాళ్ళని చేయాలని మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజే మేము చెప్పాం లీగల్ ఇష్యూస్ వస్తాయి, ఈ పాయింట్ను మీరు ఇచ్చేసుకోండి అని. కానీ అధికారులు ఎక్కడ వినకుండా ఈరోజు కోర్టుకు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ అన్మ్యారీడ్ లేడీ కూడా గతంలో వాళ్ళు ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉండేవాళ్ళు, కానీ ఈసారి వీళ్ళేదో 45 ఏజ్ దాటిన తర్వాత 5 పాయింట్స్ ఇస్తామన్నారు. అది తప్పు. ఎందుకంటే మహిళల మీద ఉన్న గౌరవాన్ని ఈ కూటమి ప్రభుత్వం కాపాడాలి. ఎందుకంటే మహిళలకు గతంలో ఈ పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు మీరు దయచేసి నా రిక్వెస్ట్ ఒకటే, మహిళలకు వాళ్ళను ప్రిఫరెన్షియల్ కేటగిరీలో వాళ్ళని తీసుకోండి. అదేవిధంగా ఇప్పుడు 342 జీవో ప్రకారం స్టడీ లీవ్, యాక్చువల్గా ఎస్జిటీలు స్టడీ లీవ్ మీద ఉన్న వాళ్ళ వేకెన్సీస్ చూపించకూడదు. వాళ్ళ ఈరోజు.